అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాం. నేటి సమాజంలో మనం తలకి పులుముకోవడానికి అనేక రకాలైనటువంటి షాంపులు కానీ, సోపులు కానీ, పౌడర్లు కానీ వాడుతూ ఉంటాం. వాటి వాడటం వలన కొన్నిటి వలన ప్రయోజనం ఉంది, కొన్నిటి వల్ల నష్టము ఉంది. ఈనాటి సమాజంలో చాలామందికి ఎంటికలు రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కారణం ఆ షాంపూల వలన కావచ్చు, లేక వాళ్ళ శరీరంలో పుట్టే వేడి వలన కావచ్చు. అలాంటి దానికి నేను ఒక సింపుల్ అయిన ఉపాయం చెప్తా. ఇది మీ సింపుల్ అయిన ఉపాయమే కాదు, మేము తరతరాలుగా వాడేటువంటి కొన్ని మొక్కల వేర్లతో మేము తల పులుముకుంటాం. వాటి పులుముకోవడం వలన ఎంటుకలు పొడుగుగా పెరుగుతాయి. అదేవిధంగా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ మొక్కలు ఏదో ఇప్పుడు చూద్దాం. వీటిని మంగ మొక్కలు అనేసి అంటాం. ఈ ప్రదేశంలో ఉండేవన్నీ అవే. వీటి వేర్లను సేకరించి మేము తల పులుముకుంటాం. ఈ విధంగా పులుముకోవడం వలన తలలో సుండ్రు కానీ లేదా వెంట్రుకలు రాలడం కానీ ఇవంతా ఏమీ జరగదు. ఇవి పులుముకోవడం వల్ల చాలా మంచిది. ఒక రెండు వేర్లు పెరికి చూపిస్తాం. ఈ మంగ వేర్లను పై పట్ట వరకే ఒలుసుకోవాలి. ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత వీటిని బాగా చూర్ణం చేసుకోవాలి. ఒక రాయి మీద వేసి ఒక 15 నిమిషాలు కానీ దంచినామంటే బాగా చూర్ణం అవుతుంది. ఈ విధంగా దంచుకున్న మంగ ఏరుని ఈ విధంగా దంచుకోవాలి. బాగా నున్నగా నున్నగా దంచుకున్న తర్వాత 1.5 లీటరు లేదా 1 లీటర్ నీళ్ళల్లో దీన్ని బాగా మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం తల స్నానం అనేది చేస్తాం. తల స్నానానికి మనం షాంపులు, సోపులు వాడతాం. అలా కాకుండా దీన్ని ఒక వేడి నీళ్ళల్లో 1 లీటర్ నీళ్ళల్లో వేసినామంటే అది ఇష్టంగా బురుగు అనేది పట్టడం అనేది జరుగుతుంది. మన కుంకుడుకాయ షాంపూ ఏ విధంగా అయితే పడుతుందో బురుగు, ఆ విధంగా అనేది దీని బురుగు కూడా పడుతుంది. అప్పుడు ఈ బురుగుతో మనం తల స్నానం అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఎంటుకలు వేపుగా పెరుగుతాయి, తల సుండ్రు అనేది ఉండదు.
మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మంగవేరుతో తలస్నానం అనేది. ఇప్పుడు మీకు డైరెక్ట్గా చేసి చూపించేదానిగా లేదు, అంత టైం చాలదు. కాబట్టి ఈ చూర్ణాన్ని మేము అవసరమైనప్పుడు తలస్నానం అనేది ఈ విధంగా చేసుకుంటాం. కాబట్టి మేము మాకు తలలో ఎంటుకలు రాలడం కానీ సుండ్రు కానీ ఇలాంటి వ్యాధులు అనేది మాకు రావు. బాగా చూడండి, మంగవేరు పట్టతో తలస్నానం అనేది చేస్తాం. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. అదేవిధంగా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. మేము వాడుకునే వస్తువుల వరకే మేము చెప్తాం, మేము అబద్ధం అనేది చెప్పం. మీరు ఏదన్నా కామెంట్ల రూపంలో కూడా మాకు తెలియజేయండి. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుతాం.